Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో డర్టీగా ఉన్న బకెట్లను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఒకటే ఐటమ్నే యూజ్ చేసుకొని బకెట్ మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఇది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో మీకు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత డర్టీగా ఉందో, పాచి మొత్తం పేరుకుపోయింది. మనం బకెట్లలో నీళ్ళు నిల్వ చేసి పెట్టుకుంటాం కదా, సో వాటి వల్ల ఇలా బకెట్లన్నీ పాచి పట్టి ఉంటాయి. సో వీటిని అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి హార్పిక్ యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. హార్పిక్ అనేది మనకు పాచి ఎక్కడ ఉందో ఆ మొత్తం అనేది ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుని వెంబడెంబడే అది ఆరిపోక ముందుకి, అంటే మనకు బురగ మాదిరి వస్తుంది కదా వేసిన వెంబడే, అలా కాకముందుకే వెంబడే ఇలా పూసేసేయాలి. అయితే ఒక్క చుక్క కూడా నీళ్ళ తేమ లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్. నీళ్ళ తేమ ఉన్నట్లయితే అంత నీటుగా రాదు, ఓకేనా. నీళ్ళ తేమ లేకుండా ఓన్లీ ఒట్టిగా ఉంటుంది కదా బకెట్. సో నీళ్ళ తేమ లేనప్పుడు మాత్రమే ఈ హార్పిక్ తోటి యూజ్ చేయండి. నీళ్ళ తేమ ఉన్నట్లయితే సరిగా రాదు, క్లీన్ మొత్తం సరిగ్గా కాదు. సో చూసారు కదా, ఇలా చుట్టూరా కూడా మనకు పాచి ఉన్న చోట మొత్తం ఈ విధంగా నేను ఈ హార్పిక్ అనేది మొత్తం పూసేస్తున్నాను. పూసేసి వెంబడే బ్రష్ అనేది తీసేసుకోవాలి. చూడండి, మనకు కొంచెం కొంచెం నురుగు వచ్చేస్తుంది. సో ఆ నురుగు అంతా కాకముందుకే ఇలా మొత్తము ఒక పీస్ స్టీల్ పీస్ తీసుకోండి ఫ్రెండ్స్. స్టీల్ పీస్ తీసుకోవటం వల్ల మనకు ఎంత డర్టీ అయినా సరే ఓన్లీ అలా రఫ్ చేసేసరికి వెళ్ళిపోతుంది. సో అందుకోసం స్టీల్ పీస్ అనేది తీసుకోండి. ఇలా మొత్తము హార్పిక్ మొత్తం ఇలా పాచున్న చోట మొత్తము ఇలా అప్లై చేసేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేసుకోవాలి. చూడండి, నేను మొత్తం అయితే ఇలా అప్లై చేశాను. ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. దీన్ని ఒక 5 నిమిషాలు ఇలాగే పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలాగే పెట్టేసిన తర్వాత ఇలా ఉంటుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అయితే నేను ఇలాగే పెట్టేశాను. ఇది మొత్తం ఇలా అయింది. సో ఇలా అయిన తర్వాత ఒక పీస్ స్టీల్ పీస్ తీసుకొని ఇలా మొత్తం అనేది కొంచెం రఫ్గానే రుద్దేసేయండి. ఇలా రఫ్గా అయితే కొంచెం ఎక్కువ డర్టీగా ఉంది కాబట్టి కొంచెం రఫ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో నేను మొత్తం అయితే ఇలా రఫ్ చేసేస్తున్నాను. చాలా డర్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒక 2 టైమ్స్ రఫ్ అయితే చేయండి. అంటే మొత్తం మీకు రఫ్ చేసేస్తున్నాను. రఫ్ చేసేసి మీకు చూపిస్తాను. ఈ పాచి మొత్తం పోయేలాగా ఈ విధంగా ఒక 2 టైమ్స్ అయితే ఇలా రఫ్ చేసేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఇది హార్పిక్ కదా. సో ఒక 5 నిమిషాలు మనం నానబెట్టాం కాబట్టి ఎమ్మడే వచ్చేస్తుంది. చూసారు కదా, నేను రుద్దేశాను. రుద్దేస్తే మనకి ఎలా వచ్చేసిందో చూడండి. మనకి పీస్ కూడా అలాగే అదే కలర్లో వచ్చేసింది, పాచి కలర్లో. ఇప్పుడు పీస్ కూడా కడిగేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా క్లీన్ చేసేటప్పుడు మీకు హ్యాండ్స్కి గ్లౌజులు వేసుకోండి. నేనైతే ఇక్కడ గ్లౌజు యూజ్ చేయట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకు మొత్తం క్లీన్ చేసేసరికి ఏ విధంగా ఉందో. ఇదైతే పింక్, ఇక్కడ మీకు వాటర్తో కూడా క్లీన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఇలా వచ్చేసిందో చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ది మనకు పెయింటింగ్ పోల్ ఫ్రెండ్స్.